ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సతీమణి భువనేశ్వరి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని Lakshmi Aarush health care private limited, Medstar hospitals వైద్యుల సహకారంతో మంగళగిరి పాత బస్టాండ్ సెంటర్ సమీపంలోని వైష్ణవి కళ్యాణ మండపంలో శుక్రవారం పెద్ద ఎత్తున ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించారు. నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో శుక్రవారం ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు 780 మందికి వైద్య సేవలు అందజేశారు. తెలుగుదేశం పార్టీ వ్యవహారాల సమన్వయకర్త, రాష్ట్ర Padmashali corporation chairman Nandam Abaddayya, TDP Guntur parliament ప్రధాన కార్యదర్శి పోతినేని శ్రీనివాసరావు తదితర నేతలతో కలిసి వైద్య శిబిరాన్ని లాంఛనంగా ప్రారంభించారు. వైద్య శిబిరంలో international cardiologist doctor B Srihari, మెదడు, వెన్నుపూస, నరములు, కండరాలు వైద్య నిపుణులు doctor B Hemeswararao, pulmonologist doctor T Sandeep, joint replacement surgeon doctor CH Prashanth, చిన్నపిల్లల వైద్య నిపుణులు doctor M Neelima, general physician doctor B Gautam Krishna, radiology వైద్య నిపుణులు డాక్టర్ బి రాకేష్ వైద్య సేవలు అందించారు. రోగులకు అవసరమైన 2D echo, ECG, sugar, BP, neuro పరీక్షలు, కంటి పరీక్షలతో పాటు ఇతర వైద్య పరీక్షలు చేసి మందులు అందజేశారు. మంగళగిరి పరిసర ప్రాంత ప్రజలు హాజరై వైద్య సేవలను సద్వినియోగం చేసుకున్నారు.
తెలుగు ప్రజల ఆశాజ్యోతి, తెలుగువారి ఆత్మగౌరవానికి ప్రతీక అయినటువంటి నందమూరి తారక రామారావు గారి కుమార్తె, ఒక విజనరీ లీడర్, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు, అలాగే మన యువగళం నేత నారా లోకేష్ గారి తల్లిగారైనటువంటి నారా భువనేశ్వరి గారికి మనందరి తరపున కూడా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మనందరికీ తెలుసు, ఎన్టీ రామారావు గారి కుమార్తెగా, చంద్రబాబు నాయుడు గారి అర్ధాంగిగా, నారా లోకేష్ గారి తల్లిగా తెలుగుదేశం పార్టీకి, అలాగే ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా ఈ రాష్ట్రంలో అనేక లక్షల మంది మహిళలకి ఆర్థికంగా, అలాగే విద్యాభివృద్ధులు నేర్పించడంలో కానివ్వండి, అన్ని రంగాల్లో మహిళలకి తోడ్పాటును అందించి వారి ఆర్థిక అభివృద్ధికి పాటుపడిన వ్యక్తి భువనేశ్వరి గారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా రాజకీయాల్లో లీనమై ఉన్నప్పటికీ కూడా కుటుంబ బాధ్యతని, ఎన్టీఆర్ ట్రస్ట్ బాధ్యతని, నారా లోకేష్ బాబు గారి పెంపకాన్ని కూడా పూర్తిగా తన భుజస్కంధాల మీద వేసుకొని ఒక విజనరీ లీడర్ని, ఒక యువగళం నేతని మనకు అందించిన ఘనత నారా భువనేశ్వరి గారిది. అలాగే ఈరోజు గత ఎన్నికలకు ముందు అకారణంగా జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారి మీద తప్పుడు కేసులు పెట్టి జైలుకి పంపిస్తే నేనున్నానని చెప్పి రాష్ట్ర ప్రజలకు భరోసా కల్పించి, ప్రజలకు ధైర్యాన్ని కల్పించి, రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించి ప్రజలందరికీ కూడా చేరువై చంద్రబాబు నాయుడు గారితో పాటుగా మనందరూ కూడా ధైర్యాన్ని భరోసానిచ్చిన ఘనత భువనేశ్వర్ గారిది. అటువంటి భువనేశ్వర్ గారు నిండు నూరేళ్ళు ఆరోగ్య ఐశ్వర్యాలతో తలదూగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈనాడు వారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఒక మెగా మెడికల్ క్యాంపుని మంగళగిరి పట్టణంలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దానికి Lakshmi Arush health care private limited వారు, అలాగే మెస్టార్ హాస్పిటల్స్ వారు వారి సౌజన్యంతో ఏర్పాటు చేయటం, ఇక్కడ ప్రజలకి ఉచితంగా ఈసీజీ, 2D echo, cardiology, నేత్ర వైద్యం, అలాగే అన్ని సదుపాయాలతో ఎక్స్రే, అన్ని టెస్టులు చేసి అవసరమైన మందులు కూడా ఉచితంగా ఇవ్వబడతాయని చెప్పి ఈరోజు ఈ క్యాంప్ను ఏర్పాటు చేయటం, ఈ క్యాంప్ను ఏర్పాటు చేసిన వారికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రజలు కూడా ఇప్పటికే విరివిగా వచ్చి టెస్టులు చేయించుకుంటున్నారు. భారీ స్థాయిలో జరిగినటువంటి ఈ మెగా మెడికల్ క్యాంపు విజయవంతవంతం తెలియజేస్తూ మరొకసారి మనందరి తరపున నారా భువనేశ్వరి గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Lakshmi Aarush health care private limited సంస్థ డైరెక్టర్, ప్రముఖ వైద్య నిపుణులు doctor B Vijay Chaitanya, managing director Paruchuri Sai కుమార్లు మాట్లాడుతూ తమ సంస్థను 2018 సంవత్సరంలో నారా చంద్రబాబు నాయుడు సహకారంతో ప్రారంభించామన్నారు. సంస్థ ద్వారా గవర్నమెంట్ హాస్పిటల్స్లో కార్డియాలజీ సేవలు అందిస్తున్నట్లు చెప్పారు. పబ్లిక్ పార్ట్నర్షిప్ ద్వారా ఉచిత వైద్య సేవలు అందిస్తున్నట్లు వివరించారు. తమ సంస్థ ద్వారా ఇప్పటి వరకు 50,000 మందికి పైగా ఉచిత వైద్య సేవలు అందించినట్లు వివరించారు. అంతర్జాతీయ స్థాయిలో సేవలు అందించేందుకు సహకరించిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు ఈ సందర్భంగా వారు ధన్యవాదాలు తెలిపారు.
నా పేరు డాక్టర్ విజయ్ చైతన్య. నేను లక్ష్మీ ఆరుష్ హెల్త్ కేర్ ఆర్గనైజేషన్లో కార్డియాలజిస్ట్గా ఉన్నాను. నేను వన్ ఆఫ్ the director కూడా. ఈయన డాక్టర్ సాయి కుమార్ గారు. మేము ఈ సంస్థని 2018లో చంద్రబాబు నాయుడు గారు స్టార్ట్ చేసిన ఒక గొప్ప ప్రాజెక్ట్లో భాగమయ్యాం. 2018 డిసెంబర్ నుంచి మేము గవర్నమెంట్ హాస్పిటల్స్లో కార్డియాలజీ సేవలు పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ద్వారా అందిస్తూ ఉన్నాం. ఇప్పుడు వరకు దాదాపుగా 50,000 మంది మా సేవలను పొందగలిగారు. ఈ సౌకర్యాన్ని, ఈ అంతర్జాతీయ సేవల్ని అందించడానికి సహాయం చేసిన గవర్నమెంట్కి, చంద్రబాబు నాయుడు గారికి, ఈరోజు పుట్టినరోజు శుభాకాంక్షలు జరుపుకున్న వారి సతీమణి గారికి మా ధన్యవాదాలు.
ఈరోజు ఈ ప్రోగ్రామ్స్ చేయటానికి మాకు అనుమతి ఇచ్చి మాకు ఇంత గొప్పగా ఆర్గనైజ్ చేసిన తెలుగుదేశం పార్టీ సభ్యులకి, మీడియా మిత్రులకి నా ధన్యవాదాలు.
నమస్తే అండి, అందరికీ నమస్కారం. నా పేరు సాయి కుమార్ పర్చూరి. మేము ఈ లక్ష్మీ ఆరుష్ హెల్త్ కేర్ 2018లో పబ్లిక్ ప్రైవేట్ పార్టిసిపేషన్ కింద 3 government hospitals Vizag KGH, Vijayawada GGH, Guntur జీజీహెచ్లో cath lab పెట్టి అందరూ పేషెంట్స్కి ఉచితంగా యాంజియో మళ్ళీ యాంజియోప్లాస్టీ స్టెంట్స్ కూడా ఉచితంగా ఇవ్వబడుతున్నాయి. బయట కార్పొరేట్ మణిపాల్ కానీ అపోలో కానీ ఏ హాస్పిటల్స్లో ఏ రకమైన స్టెంట్ వేస్తారో ఉచితంగా మనం పేదవాళ్ళకి 3 హాస్పిటల్స్లో స్టెంట్ వేస్తున్నాము. గవర్నమెంట్ ఆరోగ్యశ్రీ ద్వారా మనకి డబ్బులు గవర్నమెంట్ సమకూరుస్తుంది. ఈ అవకాశం ఇచ్చినందుకు నారా చంద్రబాబు నాయుడు గారికి 2018లో 3 హాస్పిటల్స్లో ఇచ్చినందుకు మాకు చాలా ధన్యవాదాలు. ఏ సర్వీసెస్ మిగతా కోస్టల్ ఆంధ్ర మొత్తానికి విస్తరిస్తే కనుక పేదవాళ్ళు ఒక కార్పొరేట్ హాస్పిటల్లో వైద్యం చేసుకున్నంత సంతృప్తి, వాళ్ళకి ఆనందం మిగులుతుందని మేము ఆశిస్తున్నాము. ఈరోజు వారి సతీమణి నారా భువనేశ్వరి గారి జన్మదినం శుభ సందర్భాన ఈ క్యాంప్ ఆర్గనైజ్ చేయడానికి భువనేశ్వరి గారు, మరి పార్టీ ఆఫీస్ నుంచి సాంబశివరావు, అరుణ్ వారందరూ మాకు ముఖ్యంగా చాలా వెన్నుంట నిలిచి పార్టీ చేత ఈ కార్యక్రమం వెనకమాలుండి నడిపించి విజయవంతం చేశారు. ఈరోజు దాదాపు 1000 మందికి మేము ఈ స్క్రీనింగ్ టెస్ట్ చేసి అందరికీ సాధ్యమైనంత వరకు అన్నీ ఉచితంగా మేము రాబోయే రోజుల్లో సర్వీసెస్ అందిస్తాం.